మీరు ఎప్పుడైనా రాత్రి 3 గంటలకి నిద్ర లేచారా? మన జీవితంలో అందరూ ఒక్కసారైనా రాత్రి నిద్ర లేచి ఉంటారు. ఈ టైంనే మనం డెవిల్స్ అవర్ అంటాము. రాత్రి 2 నుండి 4 గంటల మధ్యలో జీవులకి ఆత్మలకి మధ్య ఒక పరదా పలచబడుతుందని చెబుతారు. కానీ ఈ టైంలో ఎక్కువగా ఆత్మలు తిరుగుతూ ఉంటాయి. ఎవరినో చూస్తున్నట్టు, ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టు అనిపిస్తాయి. శాస్త్రవేత్తలు మాత్రం ఇది మన మెదడులో కార్టిసాల్ పెరగడం వల్ల అని చెబుతున్నారు. కానీ ఇదంతా నిజమేనా, లేకుంటే దీని వెనక మనకి తెలియని ఏదైనా కారణం ఉందా? తరువాతసారి మీరు 3 గంటలకి నిద్ర లేచినప్పుడు కళ్ళను వెంటనే తెరవకండి. ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ని తెలుసుకోవాలనుకుంటుంటే please subscribe to my channel.